నమస్తే, welcome to journalist page. స్వామి శరణమయ్యప్ప. మిత్రులారా, ఈ మధ్య నేను కర్రెగుట్టలోకి అయితే వెళ్ళి వెళ్ళి రావడం జరిగింది. మరి కర్రెగుట్టలకు పోయి పోయినా కదా, మరి ఏం జరిగింది, ఎట్లా, మరి ఎంత దూరం పోయినా, అసలు కర్రెగుట్టలకు పోవడానికి ఎట్లా పాసిబుల్ అయింది, కర్రెగుట్టల పైన మావోయిస్టులు ఉంటారు కదా.
తెలంగాణ. మరి నువ్వు ఎంత దూరం పోతావు?
అయితే మొన్న ఎండాకాలంలో మావోయిస్టులు అందరినీ చాలామంది ఎన్కౌంటర్ చేసారు, కర్రె కర్రెగుట్టల్ని జల్లెడ పట్టిల్లు, పోలీసులు కూడా తిరుగుతూ ఉంటారు కదా, మీరు ఎట్లా పోయిర్రు అన్న, అసలు అట్లా ఎట్లా పాసిబుల్ అయిందని కొంతమంది కామెంట్ పెడుతున్నారు వీడియోల కింద.
పాలు ఇచ్చింది, వచ్చింది.
ఇంకో ఇంకొంతమంది అక్కడ ఏం చూపించినా ఏముందని ఇంకొంతమంది పెడుతున్నారు కామెంట్లు. ఇట్లా రకరకాలుగా పెడుతున్నారు. అసలు కర్రెగుట్టలకు నేను ఎట్లా పోయిందంటే, అక్కడ వెంకటాపురం మండలంలోని ముకునూరుపాలెం గ్రామం సమీపంలో మొత్తం చాలా ఫారెస్ట్ ఉంటుంది.
చిరుతపుళ్ళు, ఈ చిరుతపుళ్ళు ఉన్నాయా? ఉన్నాయా?
ఆ ఫారెస్ట్ లోపల నుంచి మనం ఎంటర్ అయితే కర్రెగుట్టల వరుస ఉంటుంది అనమాట. కర్రెగుట్టలు అంటే అమాంతం కిలోమీటర్ హైట్ ఉంటుంది.
కర్రెగుట్ట
ఆ హైట్ ఎక్కితే పైన కర్రెగుట్టల ప్రాంతం అన్నమాట. అయితే వాస్తవానికి కర్రెగుట్టలు అనేవి, కర్రెగుట్ట అనేది ఒకటే ఉంటుంది, అది ఇంకా చాలా దూరం ఉంటుంది.
కిందనే
నేను ఎక్కిన తర్వాత చాలా దూరం ఉంటుంది.
ఉంటుంది. దానికి పులులు లేవు.
అది దాదాపు ఒక ముప్పై కిలోమీటర్ల పొడవు ఉంటుందట. నెక్స్ట్ మళ్ళీ నేను ఇంకోసారి ఆ కర్రెగుట్ట వైపు నేను పోయే ప్రయత్నమే చేస్తాను.
పులా?
అయితే నాకు కర్రెగుట్టల పైకి పోయొచ్చినా మరి ఎంత క్షేమంగా ఎట్లా పోయొచ్చినావు నువ్వు, మిమ్మల్ని ఎవరు ఏమనలేదా, అక్కడ మావోయిస్టులు ఉంటారు, లేకపోతే ఆ పోలీసు బలగాలు ఉంటాయి, ఆ ఎన్కౌంటర్ జరుగుతూ ఉన్నాయి కదా, మరి మీరు ఎట్లా చాలా డే డేర్ చేసిళ్ళు, మీరు చాలా సాహసమైన వీడియో చేసిళ్ళు మీరు అని చాలామంది కామెంట్లు పెడుతున్నారు పాజిటివ్గా.
కర్రెగుట్ట పక్కన చిరుతపుల్లు ఉంటాయి. పైన పెద్ద పులి ఈ గుడ్డేం పెడతారు?
ఒక్కొక్కరిద్దరంటే కొంచెం వేరే కామెంట్లు పెడుతున్నారు.
పశువులు కూడా
సరే, కామెంట్ల ముచ్చట ఏదున్నా సరే కానీ నేను కర్రెగుట్టలకు ఎట్లా పోయొచ్చినా అది ఎట్లా పాసిబుల్ అయింది అనేది నేను కొన్ని విషయాలు చెప్తా. వాస్తవానికి ఇప్పుడు కర్రెగుట్టల పైన మావోయిస్టులు అనే వాళ్ళ సంఖ్య అనేది లేదు అని ఒక టాక్ అయితే నడుస్తుంది. ఎందుకంటే నేను కింద నుంచి ఒక ఎప్పటికీ అతను వాళ్ళ చిన్నతనంలోనే నాకు నాకు చూపించినటువంటి వ్యక్తి చిన్నతనంలోనే ఆ కర్రెగుట్టల పైనుంచి ఎన్టీ రామారావు ఆ టైంలో ప్రభుత్వం వాళ్ళని కిందికి దింపింది అనమాట. పైన కర్రెగుట్టల పైన దాదాపు పది గ్రామాల ప్రజలు ఉండేటోళ్ళట. వాళ్ళందరినీ గుత్తి కోయలు కోయల్ని కిందికి దింపింది. గుత్తి కోయలు మాత్రమే అక్కడక్కడ ఒక ఐదు ఆరు కుటుంబాలు మాత్రమే ఇప్పటికీ ఉంటున్నాయని తెలిసింది. అయితే వాళ్ళు ఎట్లా ఉంటారు, వాళ్ళ జీవన విధానం ఏంది అని తెలుసుకోవడానికి నేను ఈ ములూరుపాలెం గ్రామస్తుడైనటువంటి ఒక వ్యక్తిని నేను ఆయనను సంప్రదిస్తే మొదట ఆయన ఒప్పుకోలేదు. ఎందుకంటే పైన మావోయిస్టులు ఉంటారు, లేకపోతే పోలీసు బలగాలు ఉంటాయి, చాలా ఇబ్బంది అవుతుంది, చాలా రిస్క్, అడుగడు ఎక్కడ మందు పాత్ర ఉంటుందో తెలియదు అని చెప్పిండు. కానీ నేను ఆయన చాలా రిస్క్ అంటే రిక్వెస్ట్ చేసి బతిలాడి బతిలాడి ఆయన పోతా ఉంటే ఎమ్మడి పడిపోయిన ఆ రోజు. అయితే ఇవి పోయి పోతా ఉంటా పోతా ఉంటే అయితే అప్పటికి మేము పోయిన దారిలో కనీసం ఒక మూడు మూడు నాలుగు నెలల నుంచి ఎవరు పోలేదు. ఎప్పుడు సరిగ్గా మూడు నెలల క్రితం, మరి మూడు నెలలు నాలుగు నెలల క్రితం కామయ్య, ముకునూరుపాలెం గ్రామస్తుడైన కామయ్యకు ఆ ల్యాండ్ మైన్ మీద కాలేసి కాలు పోయింది.
ఇది
మీకు ఆ వీడియో మీకు చూపించిన, ఎక్కడ ల్యాండ్ మైన్ పెట్టారు, ఎక్కడ పేలిందని కూడా మీకు చూపించిన ఆ వీడియోలో, ఫస్ట్ వీడియోలో.
దానికంటే
అయితే ఆ ఎప్పుడైతే ఆయనకు ఆ కాలు పోయిందో, ఆ మంత్రుపాత్ర మందుపాత్ర పేలి కాలు పోయిందో, ఇక ఆ తర్వాత అక్కడికి ఎవరు పోలే.
ఆరిని కూడా లేదు.
అయితే ఈ మధ్య కాలంలో గత నెల రోజుల క్రితం అనుకుంటా పశువుల కాపర్లు కొంతమంది ఒక ఐదు కుటుంబాలు అందులో పశువుల కాపాలు ఉన్నారు, కొంతమందికి పశువులు కూడా సొంతంగా ఉన్నాయి. వాళ్ళు ఏం చేశారంటే ఒక నెల రోజుల క్రితం అనుకుంటా నా గెస్ ప్రకారము వాళ్ళు పశువులను పైకి తీసుకుపోయారు అనమాట. దాదాపు ఒక మూడు నెలల వరకు అయితే పైకి ఎవరు పోలేదు. అయితే ఆ ఈ నాకు చూపించిన వ్యక్తి కూడా అప్పుడే ఫస్ట్ టైం, మూడు నెలల తర్వాత ఈయన పోవడం కూడా ఫస్ట్ టైం అని నాకు తెలిసింది. సో ఆయన వెనక నేను పోయినా అనమాట. పోతా ఉంటే గతంలో వందల సంవత్సరాల నుంచి కర్రెగుట్టల నుంచి కిందికి వచ్చి సరే ఉప్పు కారం పప్పుకు వంటివి తీసుకుపోయినటువంటి గిరిజనుల బాట అనేది, బండ్ల బాట అనేది నేను ప్రధానంగా చూసిన. అయితే ఆ బాటలోనే మేము పోయినాం. అయితే అప్పటికే మూడు నెలలు అవుతుంది కాబట్టి ఆ బాట చాలా వరకు క్లోజ్ అయిపోయింది. అక్కడక్కడ మీరు చూస్తూ ఉంటే నాకు చూపించినటువంటి గైడు ఆయన ఆ చెట్లను కొమ్మలను కొట్టుకుంటా కొట్టుకుంటా నన్ను చాలా వరకు ముందు తీసుకుపోయింది. అయితే పోతా ఉంటే ఎక్కడ మందు పాత్ర ఉంటుందో తెలియదు, ఎక్కడ ఏది ఉంటుందో తెలియదు. ఎక్కడ ఇంకో విషయం ఏంటంటే ఆ కర్రెగుట్టల్లో పెద్ద పులులు కూడా ఉంటాయని కూడా అతను నాకు చెప్పిండు. పెద్ద పులులు, చిరుత పులులు, ఎలుగుబంట్లు ప్రధాన ప్రమాదం మనకు. ఇంకోటి ఈ అడవి దున్నలు, భారతదేశపు అడవి దున్నలు డిఫరెంట్గా ఉంటే చాలా అగ్రెసివ్ అవి. ఏది మనకు ఆఫ్రికాలో ఉండేటువంటి ఆ అడవి దున్నల కంటే కూడా ఏ మన భారతదేశపు అడవి దున్నలు చాలా డేంజర్ అనమాట. అవి కొంచెం ప్యానిక్ అయినాయి అంటే మన మీద అటాక్ చేసేస్తాయి. మా అదృష్టశాత్తు ఏంటంటే ఇవేం మన కన మాకు కనవలేదు, ఏమో దైవం దయమల్ల మరి ఏముందో తెలియదు కానీ మాకైతే ఏం ఎదురుకాలేదు. మేము సరా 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 కనీసం ఒక రెండు గంటలు కింద కర్రెగుట్టల కింద వెంకటాపురం మండలంలో ముకునూరు గ్రామ సమీపంలో అరే ఫారెస్ట్ స్టార్ట్ అయితే అక్కడ నుంచి కనీసం ఒక గంటన్నర సేపు మేము అడవిలో ఫారెస్ట్లో నడుచుకుంటూ అక్కడ ఆగలేదు, నడుచుకుంటూ వెళ్ళిపోయినాం అనమాట. అక్కడ పోయిన తర్వాత ఒక చిన్న సెలేరు, కర్రెగుట్టల నుంచి కిందికి వచ్చిన సెలేరు, అక్కడ వాటర్ తాగినాం. మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ అనమాట. అంటే కర్రెగుట్టలు ఎక్కాలంటే ఫస్ట్ ఒక గుట్ట, కనీసం ఒక హాఫ్ కిలోమీటర్ గుట్ట ఎక్కాలి. ఆ గుట్ట ఎక్కిన తర్వాత అక్కడ పోయిన తర్వాత మెట్లు ఉన్నాయి. ఆ మెట్లు ఇందిరాగాంధీ హయాంలో ఈ కర్రెగుట్టల్లో ఉన్నటువంటి ఆదివాసుల కొరకు వాళ్ళ కిందికి ఎక్కి దిగటానికి ఇబ్బంది అవుతుంది. అంతకుముందు వాళ్ళు వెదురు బొంగులతోటి వాళ్ళు ఎక్కి దిగంగా మెట్లు చేసుకునేటోళ్ళు అనమాట. అయితే ఆ సందర్భంలో చాలా మంది ఆ ప్రమాదాలు జరిగి కూడా చనిపోయిన పరిస్థితి ఉండేనట్టు వెనకట. అయితే ఆ ఇబ్బంది నుంచి అప్పట్లో ఇందిరాగాంధీ ప్రభుత్వ హయాంలో వీళ్ళకు మెట్లు కట్టించింది అనమాట. మెట్లు కట్టించిన తర్వాత ఆ గిరిజనుల ఎక్కడ కర్రెగుట్టల పైన ఉన్నటువంటి ఆ గిరిజనుల కోసము టీచర్లు కూడా ఒక్కొక్కటి పాఠశాలలు ఏర్పాటు చేసి టీచర్లను కూడా పంపించి ఆ విద్యా బోధన చేసినటువంటి పరిస్థితి ఒకప్పుడు ఉండే. అయితే సరిగ్గా నలభై ఏడు సంవత్సరాల క్రితము పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు సీఎం అయిన తర్వాత కర్రెగుట్టల్లో ఉన్నటువంటి దాదాపు పది గ్రామాల కోయలు, గొత్తి కోయలను మీరు ఇబ్బంది పడుతున్నారు, మీరు కిందికి రండి అని వెంకటాపురం మండలంలో ఉన్నటువంటి కొన్ని భూములను చూపించి వాళ్ళకు నివాసాలు ఏర్పాటు చేయించి అంటే ఇంటి స్థలాలతో పాటు వ్యవసాయం చేసుకునేందుకు కూడా కొన్ని భూములను కేటాయించినట్టయితే తెలుస్తుంది. అయితే ఆ కాలక్రమంలో ఆ భూములు కొంతమంది సగం వరకే వీళ్ళకు యూ సగం పైనుంచి దిగొచ్చిన కర్రెగుట్టల నుంచి దిగొచ్చిన ప్రజలకు సగం వారికి సగం మందికే ఈ భూములు ఇప్పటి కొన్ని వాడుకలో ఉన్నాయి. ఇంకా సగం మందికి ఆ రకరకాల కారణాలు చెప్పి ఈ గిరిజనేతరులు ఆ భూములను ఆక్రమించుకున్నట్టయితే మనకు తెలుస్తుంది. దీని మీద కూడా నేను ఒక స్టోరీ చేస్తా. అయితే మేము పైకి పోయిన తర్వాత అయితే మీ కర్రెగుట్టలు ఆ మెట్టు దాటి ఇంకొక ఒక్కొక్క ఒక యాభై దాదాపు ఒక యాభై అరవై మీటర్లు మేము మళ్ళీ పైకి రాళ్ళపైన పైకి ఎక్కినాం. పైకి ఎక్కంగానే మావోయిస్టులకు సంబంధించినటువంటి ఒక రాళ్ళతో కట్టుకున్నటువంటి ఒక చిన్న పందిగూడు లెక్క అది ఉంది. ఆ తర్వాత రెండు మూడు గోడలు ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడన్నా బెటాలియన్ ఉన్నప్పుడు ఆ బెటాలియన్ వాళ్ళకి ఎవరన్నా ఆ శత్రువులు వచ్చి దాడి చేసేటప్పుడు వాళ్ళని అడ్డుపెట్టి అడ్డుకొని ఆ రాళ్ళను అడ్డుపెట్టి కాపాడుకొని ఎదురు ఫైర్ చేసే విధంగా రాళ్ళ గోడలు ఉన్నాయన్నమాట. మీకు ఆ వీడియోలో ఫస్ట్ వీడియోలో చివరిగా చివరిలో ఉంటుంది, సెకండ్ వీడియోలో స్టార్టింగ్లో ఉంటుంది. అయితే అక్కడికి ఎక్కే ఆయన నాకంటే ముందు మా గైడ్ ముందున్నాడు అనమాట. ఆ బ్రదర్ ముందున్నాడు. అక్కడ ఆ మావోయిస్టులు ఉంటారు అనుకొని నాకు అప్పటికి ఆయన టెన్షన్ టెన్షన్గా తీసుకుపోతున్నాడు. నేను ఎందుకు ఆయన భయపడకుండా ఏమైనా అంటారో ఏమైనా ఉంటారో ఉండరో ఏమంటారో అని ఆయన భయపడకుండా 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 ఆయన అక్కడ తీసుకుపోయినాను. ఆయన ఎక్కంగానే ఆ గుడారాలు చూసి, అంటే ఆ వాళ్ళు కట్టుకున్న గూడు గిట్ల ఆ రాళ్ళ గోడలు గిట్ల చూసి ఆయన తీక్ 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 అన్నాడు. నేను భయపడి నేను నేను కొంచెం రిస్క్ చేసి ఆ రికార్డ్ ఆన్లోనే పెట్టి అటు పూర్తిగా చూడకుండా మేము సడన్గా ఉన్నారేమో అనుకొని మేము ఆ రికార్డు పెట్టి మేము సరసర నడుచుకుంటూ వెళ్ళిపోయినాం. అయితే అదృష్టవశాత్తు ఏంటంటే అక్కడ ఎవరు లేరు, అటు మన బలగాలు లేవు, పోలీసు బలగాలు లేరు, అటు మావోయిస్టులు కూడా ఎవరు లేరు. ఇక అటు కొద్ది దూరం అయిన తర్వాత అన్న వీడియో తీసుకోవచ్చా అని అంటే ఆ తీసుకో అని ఆయనకు అర్థమైంది, ఇక్కడ ఎవరు లేరని నాకు అర్థమైంది, ఆ తీసుకో అన్నాడు. కొంచెము అప్పటి వరకు కూడా మా ఎక్కేటప్పుడు కూడా చాలా టెన్షన్ ఉండే నాకు, నాకుతో పాటు ఆయనకు కూడా నాకు చూపించిన ఆయన కూడా చాలా టెన్షన్ ఉండే. టెన్షన్ ఉన్నా కూడా ధైర్యం చేసి అక్కడ వరకు వాళ్ళు మావోయిస్టులు ఒకవేళ మావోయిస్టులు ఉంటే వీడియో తీసుకునే వీలుంటే తీసుకుందాం, వాళ్ళు వద్దంటే రిటర్న్ అయ్యి వద్దాము, వాళ్ళు పైకి ఎక్కనియకపోతే రిటర్న్ అయ్యి వద్దాం అన్న ఆలోచనతో నేను పోయినా అనమాట. అయితే ఇక ఆడ అదృష్టవశాత్తు వాళ్ళు ఎవరు లేరు. లేకపోతే ఇక కొంచెం ముందుకు నడుచుకుంటూ పోతా అంటే అక్కడ పశువులు పెంచుకున్నటువంటి ఐదు కుటుంబాలు ఉన్నాయి, ఆ గుడిసెలు ఉన్నాయి, అవన్నీ చూసినాం. చూసి ఆ తర్వాత కొంచెం ముందుకు పోతే కొన్ని వందల సంవత్సరాల క్రితము ఆది మానవులు నివసించిన టైంలో ఆది మానవులు నివసించినటువంటి టైంలో వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళ పూర్వీకులు చనిపోతే వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి కొన్ని సమాధులు బా రాయి మీద రాయి పేర్చి ఆ పైన పెద్ద బండ పెట్టి అట్లా చనిపోయిన వాళ్ళ గుర్తు కోసం సమాధులు చాలా ఉన్నాయి, పెద్ద పెద్ద సమాధులు ఉన్నాయి. మన బ్రదర్ ఏమంటాడు, ఇవి సమాధులు కాదు అవి గుడారాలు, వాళ్ళు వాళ్ళ నివాసం ఉండే విధంగా ఏర్పాటు చేసుకున్నట్టు గుడారాలు ఆయన ఆయన అన్నాడు. ఏ ఇది అన్న నేను ఇంకొక ఇంకొన్ని చోట్ల చూసినాను, ఇవి ఆ గుడారాలు కావన్నా ఇవి సమాధులు అంటే లేదే గుడారాలు అంటే సరే గుడారాలే అనుకొని నేను అది కొన్ని చూపించాను. అయితే అవన్నీ కూలిపోయినాయి, కొన్ని చూపించిన. అయితే ఇంకా లోపల అక్కడ నుంచి ఇంకొక పది కిలోమీటర్ల అడవిలోకి లోపలికి పోతే చెలిమెల గ్రామం, ఇంకా కొన్ని గ్రామాలు వచ్చినప్పుడు ఆ చెలిమెల గ్రామం చుట్టుపక్కల పరిసరాలు కూడా చాలా ఉన్నాయట అలాంటి ఈ సమాధులు, డాల్మెన్ సమాధులు అంటారు వాటిని. అలాంటి సమాధులు రాక్షస గూళ్ళు అంటారు అనమాట. అలాంటి సమాధులు ఉన్నాయట. సరే అని మేము అక్కడ అది ఇది చూపించిన తర్వాత అయితే అక్కడ పోయిన తర్వాత ఏమన్నాడంటే ఇంకా లోపలికి పోయే పరిస్థితి లేదు అక్కడ, ఎందుకంటే మొత్తం అడవి చాలా దట్టంగా ఉండిపోయింది. లోపలికి పోతా అంటే మావోయిస్టులు ఉండే అవకాశం ఉంది, లేకపోతే పోలీసు బలగాలు తిరిగే అవకాశం ఉంది, వాళ్ళే మమ్మల్ని మావోయిస్టులు అనుకొని పోలీసు బలగాలు మమ్మల్ని ఎన్కౌంటర్ ఫైరింగ్ చేసే అవకాశం ఉంది, లేకపోతే ఇంకా దట్టమైన అడవి ఉంది కాబట్టి ఎక్కడ ల్యాండ్ మైన్ ఉంటుందో తెలియదు, ఏ పరిస్థితి ఉంటుందో తెలియదు. ఇంకా లోపలికి పోతే అంటే లోపల ఉన్నారు కావచ్చు, వాళ్ళు మమ్మల్ని ఆప్ మనల్ని ఆపుతారని నాకు నన్ను తీసుకుపోయినటువంటి గైడు అతను కొన్ని లిమిట్స్ పెట్టిండు. ఇక్కడ ఒక్కటి ఒక్క దూరం పోతే ఒక రెండు మూడు కిలోమీటర్లు పోతే ఒక ముకునూరు పాలెం అని నలభై ఏడు సంవత్సరాల క్రితం ఖాళీ చేసినటువంటి ముకునూరు పాలెం విలేజ్ ఉంటుంది. అక్కడి వరకు పోయి వద్దాం మనం, అంత ముందుకు పోతే ఇప్పుడు పరిస్థితి మంచిగా లేదని అన్నాడు. అది కూడా నేను కూడా అర్థం చేసుకున్నా. అర్థం చేసుకుని అక్కడ కొన్ని చెట్ల కింద డంపులు ఉన్నాయనుకొని మొన్న సమ్మర్లో ఎప్పుడు రెండు వేల ఇరవై ఐదు మే నెలలో మన బలగాలు కర్రెగుట్టలు మొత్తం చుట్టుముట్టి పైకి పోయి మొత్తం సెర్చ్ ఆపరేషన్ చేసినాక అప్పుడు ఓ చెట్ల కింద ఏదేదో చిన్న బండలు పెట్టిన బండలు చెట్ల కింద కనబడితే దాంట్లో డంపులు ఉన్నాయేమోనని పోలీసులు అప్పుడు బలగాలు తోవారు. అయితే ఎండాకాలం పూట కదా, మట్టి అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ ఎక్కువ లోతు తోవలేకపోయారు. అక్కడ వాళ్ళు వాళ్ళు వాటర్ తాగిన బాటిల్స్, ఆ కూల్ డ్రింక్స్ బాటిల్స్ అవన్నీ కూడా ఉన్నాయి, మీకు చూపించిన అవన్నీ. ఇక ఆ తర్వాత మళ్ళీ కొంచెం ఆ పాత ఊరినైనా చూద్దాం, అక్కడ వరకైనా పోయి చూద్దాం అనుకొని ఇక మళ్ళీ లోపలికి పోయినాం. ఆ ఊరు మేము ఆ ఊరు చివరికే పోయినాం. అంటే అక్కడ ఇల్లు ఒకప్పుడు ఉండే అనమాట. ఇప్పుడు ఆ ఇల్లు ఇట్లా ఏం లేవు, మొత్తం కొలాప్స్ అయిపోయింది, చెట్లు పెరిగిపోయినాయి, వాళ్ళు పెంచుకున్న చెట్లు అవన్నీ ఉన్నాయి. అక్కడ పోయినాం. ఇంకా లోపలికి పోదామంటే మీరు చూసే ఉంటారు, ఆయన ఆ కత్తి పట్టుకొని ఆ చెట్ల కొమ్మలను కొట్టితే తప్ప మేము ముందుకు పోలేకపోయినాం. అంత జిబ్బు ఉందన్నమాట. ఇంకా ఇంకా ముందుకు పోలే, కొంచెం ముందు పోదాం అనుకున్నాం గుట్ట వరకు, కానీ పోలేకపోయినాం. సరే అనుకొని ఇక అక్కడ వరకు ఆ చెట్లన్నీ చూపించిండు. చూపించుకొని మళ్ళీ రిటర్న్ వచ్చినాం. కొంచెం బ్యాక్ రైట్ సైడ్ తిరిగినాం. రైట్ సైడ్ తిరిగితే ఆ ముకునూరు పాలెం గ్రామస్తులు ఆదివాసీలు కదా, వాళ్ళు పూజించిన బట్టి ఆ దేవతలు ఉండేటువంటి ఆ ప్రాంతం, ఆ వెదురు పెద్ద పెద్ద వెదురు బొంగుల చెట్లు ఉన్నాయి, అక్కడ పోయి చూపించినాం. అది చూపించినాం. చిన్న వాళ్ళు తవ్వుకున్నటువంటి ఆ చిన్న కొలనుంది, అవి చూపించినాం. ఇక తర్వాత మేము రిటర్న్ అయినాం. రిటర్న్ అయినప్పుడు నేను ఎప్పుడైతే స్టార్టింగ్ పాయింట్ కర్రెగుట్టలు ఎక్కంగానే, మెట్లు దాగి కర్రెగుట్టలు ఎక్కంగానే ఈ మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆ చెక్ పోస్ట్ ఉన్న చెక్ పోస్ట్ మళ్ళీ అది సంథింగ్ అలాంటిది ఆడ ఉన్నప్పుడు నేను రిటర్న్ వచ్చి రిటర్న్ వచ్చేటప్పుడు అక్కడ పోయి మొత్తం చుట్టూ తిరిగి చూసిన, అక్కడ ఎవరు లేరు. ఈ ఆ వేసినటువంటి ఆ గుడారం రాళ్ళతో కట్టినటువంటి గుడిసె, రాళ్ళతో కట్టిన గుడిసె ఎట్లుందంటే ఒక రెండు ఫీట్ల హైట్ వరకు, ఫీట్న్నర హైట్ వరకు రాళ్ళు పేర్చి, ఆ తర్వాత బడితెలు ఉంటాయి కదా, చెట్లను నరికి కొమ్మలు నరికి అడ్డంగా పెట్టి మళ్ళీ వాటిపైన రాళ్ళు పేర్చిళ్ళు. రాళ్ళు పేర్చి లోపలి పోవడానికి వాస్తవానికి అదొక చిన్న గూడు అనుకుంటా, మరి లోపలి పోవడానికి ఆ దారేం లేదు, మూసేసి మొత్తం తిరిగి చూసిన. ఇక రిటర్న్ అయినా రిటర్న్ అయిపోయినా కిందికి దిగేసినాం. దిగినాక అక్కడితోనే ఎండిపాట అయిపోయింది. సో మిత్రులారా, నేను అదృష్ట ఒక అదృష్టశాత్తు మేము కర్రెగుట్టలు ఎక్కి రిటర్న్ వచ్చినాం అని అయితే నేను అనుకుంటాను. ఎందుకంటే అక్కడ మాకు ఎవరు తారాసపడలేదు, మావోయిస్టులు కానీ లేకపోతే బలగాలు కానీ ఎవరు కూడా మాకు తారాసపడలేదు. అయితే ఇక్కడ ఎక్సలెంట్ విషయం ఏంటంటే ఎక్కడ ల్యాండ్ మైన్ ఉన్నదో తెలి ఉన్నదో తెలియదు. ఎప్పుడైతే మే నెలలో, ఏప్రిల్ మే నెలలో ఈ భద్రతా బలగాలు కర్రెగుట్టలు చుట్టుముట్టి పైకి పోయి మొత్తం సెర్చ్ చేసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మావోయిస్టులు వీళ్ళు ఎవరు మిగతా వాళ్ళు ఎవరు కూడా మళ్ళీ ఎవరైనా వస్తే పైకి రాకుండా చాలా చోట్ల మందు పాత్రలు పెట్టిల్లన్నమాట. అయితే ఆ మందు పా మందు పాత్రలు కూడా రెండు మూడు చోట్ల పేలినాయి, కొంతమంది గాయాలైనాయి. ఆ తర్వాత ఆ తర్వాత కూడా ఇక ఆ భయానికి ఎవరు పోలేదు. అది మేము పోతుంటే కూడా ఎక్కడ మందు పాత్ర ఉంటుందో తెలియదు, ఎక్కడ ఏం జరుగుతుందో తెలియదు. అది అయినా కూడా మేము ధైర్యం చేసిన, ఆయన నన్ను తీసుకుపోయింది, ధైర్యం చేసి నీ ముందుకు పోయినా. ఏదేమైనా కర్రెగుట్టల వరకు, కర్రెగుట్టలు ఎక్కి ఒక నాలుగు కిలోమీటర్ల వరకే నేను కర్రెగుట్టల పైకి లోపలికి పోయినా. ఆ తర్వాత చుట్టూ మళ్ళా ఒక వరుస, ఒక కొండల వరుస ఉన్నది. ఆ వరుస కొండెక్కి ఇంకొక చిన్న కొండెక్కి దిగితే ఇక ఇంకా కొన్ని ఊర్లు కనబడేట. అయితే మేము అంత దూరం కొండల దగ్గర కూడా మేము పోలేకపోయినాం, ఎందుకంటే ఆ చాలా జిబ్బు ఉన్నది, చాలా దట్టమైన అడవి ఉంది, అన్ని పొదలన్నీ కమ్ముకున్నాయి, పోయే దారి లేదు. మళ్ళీ ప్లేస్ ఇంకా కాసుంటా పోతే మావోయిస్టులు ఉంటారేమో, లేకపోతే పోలీసు బలగాలు ఉంటారేమో, కూమింగ్ చేసే వాళ్ళు, మేమే మావోయిస్టులు అనుకొని మమ్మల్ని ఎన్కౌంటర్ చేస్తే, లేదా మేమే పోలీసులు అనుకొని మావోయిస్టులు ఫైరింగ్ ఓపెన్ చేసే పరిస్థితి ఉందని రిటర్న్ అయ్యి వచ్చినాం. సరే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ కర్రెగుట్టలు ఎక్కినటువంటి వీడియో మీకు చాలా వరకు నచ్చినట్టుంది, చాలా వ్యూస్ అయితే వస్తున్నాయి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు కూడా thanks.